కోదాడలో ఏసీబీ దాడి. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో లంచం ఘటన సంచలనం రేపింది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ వెంకన్న బుధవారం 20,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. ACB range officer Jagadish Chandra వివరాల ప్రకారం, వుడ్ వ్యాపారి హరినాయకు నుండి చెట్లు కట్ చేసుకోవడానికి అనుమతి కోసం లంచం కోరిన వెంకన్న ప్రభుత్వానికి చలానా వేయకుండా 50,000 రూపాయలు ఇస్తే అనుమతి ఇస్తానని డిమాండ్ చేశాడు. హరినాయకు ఈ విషయం ఏసీబీకి ఫిర్యాదు చేయడంతో ఉచ్చుపన్నిన అధికారులు బైపాస్ దగ్గర 20,000 రూపాయలు స్వీకరిస్తున్న సమయంలో వెంకన్నను పట్టుకున్నారు. అనంతరం ఏసీబీ అధికారులు ఫారెస్ట్ కార్యాలయంలో సోదాలు జరిపి కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు.
3 డేస్ బ్యాక్ ఒక కోదాడ డివిజన్కి సంబంధించిన ఒక వ్యక్తి నల్గొండ ఏసీబీ రేంజ్ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. అందులో అతను ఈ కోదాడ చుట్టుపక్కల ఏరియాలో ఉపయోగంలో లేని చెట్లు ఎవరైతే పబ్లిక్ కానీ రైతులు వాళ్ళ దగ్గర కాంట్రాక్ట్ బేస్ మీద తీసుకొని వాటిని చెట్లు కొట్టేసి వేరే వేరే ఊర్లకు అక్కడ ట్రాన్స్పోర్టేషన్ చేసి అట్లా ఆయన పనిచేస్తూ ఉంటాడు. అయితే ఈ చుట్టుపక్కల ఒక మామిడి తోటకు సంబంధించి ఆ తోట కాపు కాయడం ఆపేసిన తర్వాత తోట మళ్ళీ పనికి రాదు అని చెప్పి ఆ రైతు దగ్గర ఆ చెట్లు కొట్టడానికి ఆయన మాట్లాడుకున్నాడు. ఆ దాదాపు ఒక 120 చెట్లు ఉంటాయి. ఆ ప్రాసెస్ ఏమి అంటే, ఎవరైతే ఇప్పుడు మాకు కంప్లైంట్ ఇచ్చాడో ఆయన కొనుక్కొని ఈ ఫారెస్ట్ వాళ్ళ దగ్గరకు వచ్చి చెట్టుకు 500 చాలాను ఆన్లైన్లో కట్టి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని చెట్లు కొట్టేసి వేరే దగ్గర ట్రాన్స్పోర్ట్ చేసుకొని బిజినెస్ చేసుకోవాలి. అయితే ఇది గమనించిన forest Kodad range beat officer Anantula Venkanna ఆ తోటలోకి పోయి, ఇది నువ్వు ఇల్లీగల్గా చెట్లు కొట్టేసి చేస్తున్నావు, దీనికి చాలాను ఇవన్నీ కట్టాలంటే డబ్బులు ఒక 60,000 అవుతాయి, నాకు 50,000 ఇస్తే ఇప్పుడు నేనే ఈ పర్మిషను అవన్నీ నేనే ఇచ్చి ఈ ఏరియా నా కింద వస్తుంది కాబట్టి నీకు ప్రాబ్లం లేకుండా ఇప్పుడు కానీ తర్వాత కానీ చేస్తాను, ఆ 50,000 చాలాను కట్టే గవర్నమెంట్కి పోతుంది అది అని చెప్పి అతన్ని బెదిరించి భయపెట్టించి ఆ 50,000 ఇవ్వాలని డిమాండ్ చేశాడు. అందుకు ఆ కంప్లైనెంట్ అన్ని డబ్బులు లేవు అని చెప్పి మాట్లాడంగా ఒక 20,000కు ఒప్పందం కుదిరింది. ఆ 20,000 ఈరోజు ఇవ్వడానికి మన కంప్లైనెంట్ మాకు మార్నింగ్ ఈరోజు కంప్లైంట్ ఇచ్చాడు. మేము కేసు రిజిస్టర్ చేసుకొని ట్రాప్లో భాగంగా ఈరోజు ఈ కోదాడ అవుట్స్కట్స్లో కంప్లైంట్ ద్వారా అక్కడ వెయిట్ చేయంగా ఈయన బీట్ ఆఫీసర్ వెంకన్న అక్కడికి వచ్చాడు. వచ్చి ఆయన దగ్గర 20,000 తీసుకున్నాడు. అప్పుడు మేము రెడ్ హ్యాండెడ్గా అతన్ని పట్టుకొని కస్టడీలోకి తీసుకొని ఆ 20,000 రికవరీ చేశాము. చేసిన తర్వాత ఈ ఆఫీస్కి వచ్చి ఆఫీసు సోదాలు చేస్తున్నాము. రికార్డ్స్ కానీ తర్వాత ఈ ప్రాసెస్ ప్రొసీడింగ్స్ ఎట్లా ఉందని వాళ్ళ ఆఫీసర్ని కూడా ఎంక్వైరీ చేస్తున్నాము. అతని.